తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ మహాశివరాత్రి శోభను సంతరించుకున్నాయి. మహాశివరాత్రి సందర్భంగా Vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. రాజన్నకు కోడెలు సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్, విప్ ఆదిశ్రీనివాస్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా Vemulawada రాజన్నను పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. రాజరాజేశ్వర స్వామి వారిని కేంద్ర మంత్రి బండి సంజయ్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక మరి కాసేపట్లో రాజన్న ఆలయంలో మహాలింగార్చన కార్యక్రమం జరగనుంది. మహాలింగార్చన కార్యక్రమం మరి కాసేపట్లో జరగనున్న నేపథ్యంలో అక్కడ కోలాహలం ఎలా ఉంది వివరించడానికి మా ప్రతినిధి సంపత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సంపత్, Vemulawada ఆలయం వద్ద రద్దీ ఎలా కనిపిస్తోంది?
దక్షిణ కాశీగా పిలువబడే Vemulawada దేవస్థానం మాత్రం శివరాత్రి పర్వదినం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఇప్పటికీ సుమారుగా 2 లక్షల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ముఖ్యమైన నేతలు కూడా స్వామివారిని దర్శించుకున్నారు. సాయంత్రం 6 గంటల ప్రాంతంలో మహాలింగార్చన కార్యక్రమం ఉంటుంది. ఇది కీలకమైన ఘట్టం. ఈ ఘట్టాన్ని చూడడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అంటే కేవలం తెలంగాణ కాదు, మిగతా రాష్ట్రాలు మహారాష్ట్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులైతే తరలివచ్చే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ఇక్కడ జాగరణ కోసము భక్తులు పెద్ద సంఖ్యలో కాలినడక ద్వారా వస్తూ ఉంటారు. ఈరోజు స్వామివారి సన్నిధిలోనే ఉపవాసంతో కూడా జాగరణ కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. అంతేకాకుండా శివమాల వేసుకున్న శివభక్తులు కూడా వివిధ ప్రాంతాలు కూడా కాలినడక ద్వారా కూడా స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. ఈరోజు స్వామివారికి సంబంధించిన అక్కడనే మాల విరమణ అయితే చేస్తారు. ఎటు చూసినా కూడా ఒక జనసంద్రం అయితే కనబడుతుంది. ఓం నమో శివాయ అంటూ కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అదేవిధంగా దక్షిణ కాశీతో పాటు మిగతా శైవక్షేత్రాలు అన్ని కూడా పెద్ద సంఖ్యలో కూడా భక్తులైతే తరలి వస్తున్నారు. అర్ధరాత్రి కూడా గంట గంటకు భక్తుల రద్దీ పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. భక్తుల సంఖ్యకు అనుగుణంగా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. రేపు తెల్లవారుజామున 6 గంటల వరకు కూడా భక్తుల రద్దీ ఉండే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే స్వామివారి మాల వేసుకున్నారో ఈరోజు మాల విరమణ కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా అర్ధరాత్రి 12 గంటలకి Vemulawada దేవస్థానంలో మహాలింగోద్భవ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని చూడడానికి పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. ఆ ఘట్టం కోసం చాలామంది ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. చాలామంది కూడా ఈసారి కాలినడక ద్వారా కూడా స్వామివారి దగ్గరికి చేరుకున్నారు. ముఖ్యంగా Vemulawada పరిసర ప్రాంతం ఉన్న గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా కాలినడక ద్వారా శివరాత్రి పర్వదినం సందర్భంగా అక్కడ చేరుకొని స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా మిగతా పుణ్యక్షేత్రాలు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటారు. ఎటు చూసినా కూడా పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి.
రైట్ సంపత్.